అగ్నిపథం – ప్రేమ, రహస్యాలు, అడ్వెంచర్. ఈ కథలో ప్రతి మలుపు, ప్రతి నిమిషమూ థ్రిల్, సస్పెన్స్, ప్రేమతో నిండిపోతుంది. అర్జున్, వేద మాత్రమే కాదు, వాళ్లను వెంబడిస్తున్న మాయశక్తులు కూడా ఈ కథలో కీలకం. ఖజానా వెతుకుతూ వారు తలపడిన ప్రతి అద్భుత అనుభవాన్ని తెలుసుకోవాలంటే పూర్తి కథ వినండి. ఒకప్పుడు సత్యగఫ్ అనే గ్రామంలో ఓ పురాతన దేవాలయం ఉండేది. ఎవరో చెబుతుండేవారు, ఆలయంలో ఒక అద్భుత ఖజానా దాగ ఉందని. కాని దానిని ఎవరూ ఇప్పటివరకు చూడలేకపోయారు. ఎవరు ప్రయత్నించినా అదృశ్యమైపోయేవారు. కథానాయకుడు అర్జున్ ఒక మిస్టరీ జర్నలిస్ట్. అతనికి చరిత్ర, పురాతన రహస్యాలంటే అమితమైన ఆసక్తి. ఓ రోజు అతనికి ఒక పురాతన పుస్తకం దొరుకుతుంది. అందులో అగ్నిపథం అనే మార్గం గురించి ఉంటుంది. ఈ కథానాయిక వేద ఒక ప్రాచీన గ్రంథాల పరిశోధకురాలు. ఆమెకు పురాతన దేవాలయాలపై విపరీతమైన కుతూహలం. అర్జున్, వేద ఇద్దరు కలిసి ఆలయ రహస్యం ఛేదించడానికి సిద్ధమవుతారు. కాని వారికి తెలియదు, ఒక దుష్టశక్తి కూడా అదే లక్ష్యంతో వెంబడిస్తోంది. అర్జున్, వేద ఆలయంలోకి ప్రవేశించగానే అకస్మాత్తుగా ద్వారం మూసుకుపోతుంది. చీకటిలోని ఆ గదిలో ఓ శిలాప్రతిమ మెల్లగా తిప్పుకుంటూ ఒక కోడెవాక్యం పలుకుతుంది. జీవించాలంటే నిప్పును ఆకాశంలో నింపాలి, లేకపోతే నాశనం ఖాయం. అది అర్థం చేసుకునేలోపే అడుగుల క్రింద భూమి కంపించసాగుతుంది. వారిద్దరూ భయంతో చూస్తుండగా నేల తెరుచుకుని ఒక కిందటి గదికి పడిపోతారు. అక్కడ ఒక నక్షత్ర ఆకారపు నాణెం ఉంటుంది. కాని దాన్ని తాకగానే గదిలో ఉన్న మట్టి విగ్రహాలు ఒక్కసారిగా కదలడం ప్రారంభిస్తాయి. అర్జున్, వేద బతికి బయటపడతారా? నిజంగానే ఖజానా ఉందా? లేక అది ఒక శాపం మాత్రమేనా?